శాకాహారం అమృతాహారమని, జంతువుల పట్ల ప్రేమతో మెలగాలని పిరమిడ్ సొసైటీ మాస్టర్స్ పిలుపునిచ్చారు. ఆదివారం భీమడోలు గ్రామంలో పిరమిడ్ సొసైటీ మాస్టర్ జి అప్పన్న ఆధ్వర్యంలో శాకాహార శాంతి ర్యాలీని పిరమిడ్ సొసైటీ సభ్యులు నిర్వహించారు. శాకాహారం ఆవశ్యకతను తెలియజేస్తూ స్థానిక సాయిబాబా ఆలయం నుంచి గాంధీ బొమ్మ, సంత మార్కెట్ మీదుగా భీమడోలు జంక్షన్ వరకు భారీ శాంతి ర్యాలీని పిరమిడ్ సొసైటీ వారు చేపట్టారు. ఈ సందర్భంగా మాస్టర్స్ మాట్లాడుతూ ఈ నెల 11వ తేదీ పిరమిడ్ సొసైటీ వ్యవస్థాపకులు సుభాష్ పత్రిజీ జయంతిని పురస్కరించుకుని జిల్లా వ్యాప్తంగా ఈ నెల 1వ తేదీ నుంచి శాకాహార శాంతి ర్యాలీలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. భీమడోలు పిరమిడ్ సేవాదళ్ ఆధ్వర్యంలో ఈరోజు భారీ శాకాహార ర్యాలీ నిర్వహించినట్లు పేర్కొన్నారు. కార్యక్రమంలో మాస్టర్స్ వరలక్ష్మి, బండి శ్రీనివాస్, దత్తాడ శ్రీనివాసరాజు, మాజేటి శేషగిరిరావు, జి రాంబాబు, పంట్ల రామారావు, వెజ్జు ధర్మారావు, సారథి, పెన్నింటి అప్పారావు, బొబ్బా రమేష్, సునీల్ వర్మ తదితరులు పాల్గొన్నారు.
నేల జగత్కి, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి.
ఒక నిమిషం ఆగండి, ఇక్కడ ఆగండి, ఇక్కడ ఆగండి ప్లీజ్. మానేయాలి, మానేయాలి. ఏ జీవిని చంపే హక్కు, మన ఆహారం కోసం ఏ జీవిని చంపే హక్కు, వ్యాపారాల పేరుతో ఏ జీవిని చంపే హక్కు, జంతు బలుల పేరుతో ఏ జీవిని చంపే హక్కు
మానేయాలి.
మానేయాలి, మానేయాలి.
హింస మానేయాలి.
ఏ జీవిని చంపే హక్కు, మన ఆహారం కోసం ఏ జీవిని చంపే హక్కు. జీవించు, కోట్లు పెట్టినా కొనలేనిది ప్రాణం, బ్రతుకు సోదరా బ్రతుకు.
ఈ నెల 11వ తారీఖు పత్రిజీ పుట్టినరోజు సందర్భంగా మరి ర్యాలీలు జరుపుకుంటూ వస్తున్నారు. అలాగే మరి ఇది మూడో రోజు. శాకాహారం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది అమృతాహారం, మానవులు తినాల్సిన ఆహారం ఇది. కానీ మనిషి వేరే రకంగా ఉన్నారు కాబట్టి అది మంచిది కాదని చెప్పడానికి ఇది దీని యొక్క ఉద్దేశం. అలాగే మూగ జీవాలను మనం ఏ జీవిని హింసించే హక్కు ఎవరికీ లేదు అని చెప్పడం దీని ఉద్దేశం.
జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో మరి పత్రిజీ పుట్టినరోజు నవంబర్ 11వ తేదీ సందర్భంగా 11 రోజుల పాటు మరి ఏలూరు పరిసర గ్రామాలన్నీ కూడా మరి శాకాహార ర్యాలీలు ప్రారంభించారు వరలక్ష్మి గారు, అప్పన్న గారు. ఏలూరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ ఆధ్వర్యంలో గొప్ప కార్యక్రమం. అందులో భాగంగా ఈరోజు భీమడోలు పట్టణంలో అద్భుతమైన మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర జరుగుతుంది.
మరి ఈ రోజున అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి, కానీ ప్రశాంతత లేదు, ఆరోగ్యాలు లేవు. మన గురువుగారు చెప్పింది కాయగూరల భోజనం చేయండి, ఆరోగ్యంగా ఉండండి అనే నినాదాలతోటి ఇవాళ భీమడోలులో మొత్తం అంతా తిరగడం జరుగుతుంది.